నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa MLA మాధవిరెడ్డి పిఏ గారి రాసలీలలు ప్రస్తుతం కడపలో సంచలనం సృష్టిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే Kadapa MLA మాధవిరెడ్డి గారి పిఏ వాహిద్ మనం చూసుకుంటే ప్రస్తుతం కడపలో ఉన్న మహిళను మోసం చేశాడని చెప్పి ఒక మహిళ ఆరోపిస్తూ ఉంది. తనను మోసం చేశాడని చెప్పేసి తనను పెళ్లి చేసుకొని తనకు సంబంధించిన పర్సనల్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అవి తీసుకొని నన్ను బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి నాతో పాటు మరొక ముగ్గురు అమ్మాయిలను కూడా ట్రాప్ చేశాడని చెప్పేసి ఆ యొక్క మహిళ ఆరోపిస్తూ ఉంది. పోలీస్ స్టేషన్కు వెళ్ళినా సరే నాకు న్యాయం జరగలేదని చెప్పేసి, అలాగే నన్ను పెళ్లి చేసుకున్నాడు, అందరి ముందు నన్ను పెళ్లి చేసుకున్నా సరే కానీ నన్ను మోసం చేశాడు. అలాగే ఈ యొక్క పిఏ వాహిద్ మనం చూసుకుంటే చాలా మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నట్లు కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనిపైన Kadapa MLA మాధవిరెడ్డి గారు అయితే స్పందించడం జరిగింది. మా ఆయన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారి పిఏ వాహిద్ ఒక మహిళను మోసం చేసిన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న వాహిద్ను వెంటనే విధుల నుంచి తప్పించడం జరిగింది. దీనిపైన పోలీస్ శాఖ వారికి స్పష్టమైన సమాచారం జారీ చేయడం జరిగింది. తప్పు చేసిన వారు ఎటువంటి వారైనా చట్టపరమైన శిక్షలు విధించవలసిందిగా వారికి తెలపడమైనదని చెప్పేసి Kadapa MLA మాధవిరెడ్డి గారు తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా మంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క నిరుద్యోగుల నుంచి కూడా డబ్బు తీసుకోవడం జరిగింది, ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి. అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను టార్గెట్ చేసుకొని వాళ్ళను ట్రాప్ చేసి అందులో ఒక మహిళను కూడా పెళ్లి చేసుకున్నాడు. అలాగే అతనికి భార్య ఉన్నా సరే నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి ఆ యొక్క మహిళ తెలిపింది. ప్రస్తుతం దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. కాబట్టి కడప నగరంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో Kadapa MLA మాధవిరెడ్డి గారి పిఏ అని చెప్పేసి ఇంకొకరని చెప్పేసి ఎవరైనా ఉద్యోగాల పేరిట మోసం చేస్తూ ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాల కోసం డబ్బు ఎవ్వరూ ఇవ్వద్దండి. ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క విషయాన్ని వెల్లడించారు. మా పేరు చెప్పుకొని ఎవరైనా సరే కానీ డబ్బులు వసూలు చేస్తూ ఉంటే ఇవ్వద్దండి, మేము ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోవడం లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు తెలియజేశారు. కడప ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.